సో ఫుడ్ కోర్ట్కి అయితే వచ్చేసామన్నమాట. సినిమా అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి ఒక రెండు గంటలు రెస్ట్ తీసుకొని ఇప్పుడైతే వచ్చాం. సో ఇంటికైతే ఎయిట్కి వెళ్ళాము, మూవీ సెవెన్కి అయిపోయింది. ఇప్పుడైతే టెన్ థర్టీ అవుతుంది. ఫుడ్ కోర్ట్కి వచ్చాం. సో మేము ఇప్పుడు ఏమేమి తింటాం ఏంటనేది అయితే వీళ్ళందరికీ కూడా వీడియో తీసి చూపిస్తాను మీకు కూడా. ఇదిగోండి బ్యాచ్ అంతా కూడా ఇక్కడ ఉంది. ఏం ఆర్డర్ చేయాలి ఏంటని చెప్పి చూసుకుంటున్నారు అనమాట. ఫస్ట్ అయితే ఇది షవర్మా, షవర్మాతో స్టార్ట్ చేశారు. ఇదిగోండి చైతు, ఇగో ఈ బెండకాయ పడుకోకుండా వచ్చింది మాదని. కాదు ఒకటే కాకుండా ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకున్నాం అనుకో,
క్యారెట్ దోశ ఉంటది అక్కడ మసాలా.
అక్కడ చూసుకుందాం పదండి. సో ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకుంటే అన్నీ మిక్స్ చేసుకుని అయితే తినొచ్చు కద్దర్రి. సో అందరం ఒకటే తీసుకుంటే అన్ని టేస్ట్లు చూడలేము అనమాట.
ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకుంటే అన్ని కొంచెం కొంచెం టేస్ట్ చేయొచ్చు.
ఎప్పుడు వచ్చినా ఫుడ్ కోర్ట్ మాత్రం చాలా క్రౌడ్, అసలు ఖాళీగా ఉండదు.
అస్సలు చూడు ఎంత రష్గా.
చూడండి జనాలు. అన్నీ తినేసాక ఇప్పుడు బిర్యానీ కానీ టిఫిన్ కానీ తిన్నాక బాదం పాలు, అప్సర బాదం పాలు తాగి, బందరు బాదం పాలు అప్సర ఏవో లాస్ట్లో అయితే ఫలోడాతో ఫినిషింగ్ టచ్ ఇచ్చేద్దాం. సో ఫలోడా తీసుకొని తినుకుంటే అయితే ఇంటికి వెళ్ళిపోదాం, ఓకేనా? ఓకే. సో చూసారు కదా, పద్దెనిమిది రకాల దోశలు అంట, ప్యూర్ వెజ్. ఇక్కడైతే ఎవరికి ఏం దోశ కావాలని సెర్చ్ చేసుకుంటున్నారు. సో నేనైతే ఒక ఉల్లి దోశ చెప్పాను అండ్ ఇడ్లీ చెప్పాను అనమాట. సో ఎవరెవరికి ఏమేమి కావాలని చెప్పి ఇంక ఇక్కడ చూస్తూ ఉన్నారు. వేడి వేడి ఇడ్లీ తిందర్రి.
లంబసింగి బిర్యానీ తింటున్నావా?
చట్నీ బాగుందా?
బాగుందా?
బాగుంది చట్నీ సూపర్.
ఇప్పుడు దోశ వస్తుంది.
సో టిఫిన్ ఎక్కడ తిన్నా కూడా మెయిన్ చట్నీయే కదా, చట్నీ టేస్ట్గా ఉంటేనే టిఫిన్ అయితే తినాలనిపిస్తుంది అనమాట. సో ఇక్కడైతే చట్నీ నాకు చాలా బాగా నచ్చింది కాబట్టి వేడివేడిగా తినేస్తున్నా. ఇంకా బావ వాళ్ళైతే బిర్యానీ తింటానంటే మారేడుమిల్లి నేతి బిర్యానీ అంటే, అంటే బిర్యానీస్ అయితే ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి. సో చాలా బళ్ళు అయితే ఉన్నాయన్నమాట. మేమైతే ఇక్కడ మారేడుమిల్లి బిర్యానీ దగ్గరికి అయితే వచ్చాము. బిర్యానీ ఫ్రెండ్స్ మాయింది. ఇదిగోండి మా బాబాయ్ ఎప్పుడు బయటకు రారు, ఫస్ట్ టైం వచ్చి తింటున్నారు, దిష్టి పడిపోద్దని దాచేసుకుంటున్నారు. మేమైతే అక్కడ దోశలు అయ్యి తినేసి వచ్చాం. నువ్వేంటి అసలు బిర్యానీ చెప్తావా? తినలేవు ఇప్పుడు. సో తినేయడం అయిపోయిన తర్వాత ఈ అప్సరా వారి బందరు బాదం పాలకు తీసుకొచ్చారు. సో ఎవరు కూడా తీసుకోకుండా నాకు మాత్రం ఒకటి తీసుకున్నారు. నేను టేస్ట్ చేసిన తర్వాత అందరూ కూడా తాగుతారంట, అది బాగుంటే. నన్ను బలి చేస్తారు వాటికి, నాకేం నచ్చలేదు అవి. సో అక్కడైతే టేస్ట్ ఏం బాగాలేదు, అంటే మొత్తం ఫ్లేవర్ లానే ఉంది అండ్ అలాగే పల్చగా కూడా ఉందన్నమాట. బట్ ఇక్కడ కూడా నాకే ఫస్ట్ ఇచ్చారు. ఇక్కడైతే టేస్ట్ చాలా బాగుంది, వేరే దగ్గరికి వచ్చాం. సో ఇప్పుడు అందరూ కూడా తీసుకున్నారు.
ఫ్రెండ్స్, సూపర్ ఉన్నాయి. చాలా ఎక్కువ జీడిపప్పులు వేసారు, అంటే బాదం పప్పులు వేసారు,
నానా రోషన్ అక్కడి నుంచి ఉంటారండి.
పైన కోవా వేసారు. రోజు రోజు వద్దాం. సో ఫైనల్గా అన్నీ కంప్లీట్ చేసుకొని ఏ వన్ క్వాలిటీ ఫలోడాకి అయితే వచ్చామన్నమాట. సో ఇక్కడైతే ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసేసుకుంటున్నాం. సో నేనైతే డ్రై ఫ్రూట్ తీసుకున్నాను, అలాగే ఎవరికి కావాల్సిన వాళ్ళు తీసుకున్నారు. ఇక్కడైతే థర్టీ ఫార్టీ ఒకేసారి చేసేస్తారు. చూసారు కదా ఎన్ని గ్లాసులు ఉన్నాయో. సో అంత ఫేమస్ అనమాట ఈ ఫలోడా. బాయ్ బాయ్ దర్రి. సో ఫుల్గా తినేసి వెళ్ళిపోతున్నారు, మేమైతే ఇక్కడ ఇంకెలా ఉన్నాం. సో అదే అనమాట. సో ఇప్పుడు ఇంకా అన్నీ తినడం అయితే అయిపోయింది. మేము కూడా ఇక్కడ స్టార్ట్ అయిపోతున్నాం. ఇంకా మా బావ ఏది ఎలాగా చెప్పు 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 చెప్పు. సో ఫుల్గా డే అంతా తినేసి తిరిగేసి ఫుల్గా ఎంజాయ్ చేసి అలసిపోయామన్నమాట. టైం అయితే పన్నెండు అవుతుంది ఇప్పుడు వచ్చాము ఇంటికి. సో వీడియో నచ్చితే please do like, share and subscribe. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Keep smile. Bye, good night. Good night చెప్పి. <laughs>